ఇది విన్నారా? చూసారా? అసలు మీరు ఎక్కడున్నా వచ్చి టీవీల ముందు కూర్చొని మిస్ అయితే ఎపిసోడ్ హాట్స్టార్లో పెట్టుకొని చూడండి ప్లీజ్. ఇక్కడ తనూజ ఫ్యాన్స్ ఎవరెవరైతే ఉన్నారో, పిఆర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ వీడియో కంపల్సరీగా చూడండి. ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం వచ్చేసింది. తనూజ పొలంలో మొలకలు వచ్చాయి at last. How it is possible? అంత టఫ్ ఫిజికల్ టాస్క్ కళ్యాణ్ పైన తనూజ గెలిచిందంటే అసలు ఎయిత్ వండర్ అని చెప్పాలా, గిన్నిస్ బుక్లో ఎక్కించాలా? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు గైస్. మీకు ఇంకో సర్ప్రైజింగ్ న్యూస్ చెప్పనా, ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? తనూజ ఫ్యాన్స్ అందరికీ వాళ్ళు ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్న కల నిజమైంది. ఏంటంటే మనకి పెద్ద మహారాణి సీట్లో కూర్చోపెట్టి తల మీద కిరీటం పెట్టి ఆల్మోస్ట్ ఇంకా కప్పు ఒకటి ఇవ్వడం ఒక్కటే తక్కువ. సో అన్నీ చేసేస్తున్నారు. ఎట్ లాస్ట్ ఏదైతే ఏమైంది, మన తనూజ అయితే రాణి అయింది ఫస్ట్, దాని తర్వాత కెప్టెన్ కూడా అయిపోయింది. పెట్టిన టాస్క్ ఏదైతే ఉందో మహారాణి అవ్వడానికి మన పవన్ కళ్యాణ్ అండ్ తనూజ ఇద్దరికీ పోటీ పడింది. ఈ పోటీ ఏంటంటే టాస్క్ అన్నది చాలా ఈజీయే. అండ్ ఆ కలర్స్ ఏదైతే సెట్ చేసుకోవాలో క్యూబ్స్వి రిపీట్ అవ్వకుండా అందులో కొంచెం పవన్ కళ్యాణ్ లేట్ చేసినట్టు నాకైతే అనిపించింది. యాజ్ యూజువల్ తనూజ కొంచెం ఫాస్ట్గా పెట్టేశారు. ఇందులో కావాలని పవన్ కళ్యాణ్ ఏమైనా లేట్ చేశారా అన్నట్టు నాకు కూడా ఎక్కడో కొంచెం అనుమానం అయితే వచ్చింది. కానీ చూశాను, ఓకే ఈ టాస్క్లో పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయచ్చు. ఎక్కడో దాన్ని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ఈ గ్యాప్లో మన tanuja captain అయిపోయారు, సారీ మహారాణి అయిపోయారు. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారు గైస్ మీరు? ఎందుకంటే ఈరోజు అన్ ఈ వీక్లో అందరూ ఉన్నారు నామినేషన్స్లో, ఒక ఇమాన్యువల్ తప్ప. I think Gaurav వెళ్ళిపోతారేమో అని అనిపించింది. నామినేషన్స్ ఎపిసోడ్ అప్పుడు మాత్రం గౌరవ్ మీద నిజంగా చాలా పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉండింది. నిన్నటి టాస్క్ ఏదైతే జరిగిందో భరణి వర్సెస్ గౌరవ్, అంటే భరణి గౌరవ్ ప్రజలు టాస్క్ ఒకటి ఆడతారు కదా, ఇటు కమాండర్స్ అటు ప్రజలు కూర్చొని అదే క్యూబ్స్ పెడుతూ, అందులో Bharani by mistake two times three times కాలు తగిలి పడిపోయినందుకు తను ప్రతి ఒక్క కెమెరా దగ్గరికి వెళ్ళి చెప్పడం బిగ్ బాస్తో చాలా సేఫ్ గేమ్, చాలా సెల్ఫిష్, అసలు భరణి వల్ల ఇలా అయింది, తన వల్లే ఓడిపోయానని చెప్పి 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 తను చాలా నస క్యాండిడేట్ లాగా అనిపించింది. సో దానివల్ల తను వెళ్ళొచ్చేమో అన్నట్టు అనిపించింది. మిగిలిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఇస్తూనే ఉన్నారు ఏదో ఒక కంటెంట్. మన దివ్య కూడా కొంచెం ఓకే, తను కూడా కొంచెం డల్ అయింది నిన్నటి నుంచి. సో గౌరవ్ హోప్ఫుల్లీ అనుకుంటున్నాం, చూద్దాం ఏమవుతుందో. కానీ మన తనూజ అయితే అసలు కెప్టెన్ అయిపోయాడు. నేనైతే అసలు నిజంగా అవునా నిజమా అన్నట్టు అనిపించింది. ఓకే, ఎందుకంటే ఏం లేదబ్బా, తను బాగా ఆడుతూ బాగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ ఉంటే ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఈ డెమాన్ పవన్తో నిన్న ఏదైతే ఆర్గ్యుమెంట్ జరిగిందో, జస్ట్ ఇలా నెట్టిందని చెప్పేసి చాలా ఓవర్ యాక్షన్ చేసింది. ఈరోజు తనే వచ్చి పవన్ కళ్యాణ్ భుజం ఇలా ఇలా తట్టి వెళ్ళింది. కెప్టెన్స్ అంటే కమాండర్ మహారాణి టాస్క్ కోసం అని చెప్పేసి ఓట్స్ వేయడానికి. పవన్ డెమాన్ పవన్కి ఎవరు ఓట్స్ వేయలేదు ప్రజలు, ఉండేదే నలుగురు ప్రజలు. సో ఆ టైంలో తను వచ్చి ఇలా అనడం, మాట్లాడడం, ఏమనుకోకు అనడం, అంటే తనకి ఫేవర్గా ఉంటే తను ఏమనదు, తనకి ఫేవర్గా లేకపోతే సిచ్యువేషన్ ఇంకా అవతల వాళ్ళ మీద పడి ఫుల్గా మాట్లాడతారు. అదొక్కటి తగ్గించుకుంటే తనుజ ఆల్సో ఆ విన్నింగ్ మెటీరియలే, కానీ తను కొంచెం హండ్రెడ్ పర్సెంట్ అలా ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఓకే, అండ్ రేపు ఎలాగో మన తనూజ కెప్టెన్ అయిపోతారు. సో ఈరోజు ఎపిసోడ్ అయితే ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అసలు ఏం చేశాడు రా బాబు, లాగి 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 పెట్టి లాస్ట్లో ఒక్క టాస్క్ ఒకటి పెట్టేసి ఎండ్ చేసేసారు. సో రేపటి ఎపిసోడ్లో మనకి ప్రోమోలో చూసేసాం కదా, ఇంకా ముగ్గురు కెప్టెన్సీ టాస్క్కి అర్హులు ఎవరంటే మన king and queens Ritu, Tanuja and Nikhil. వీళ్ళు ముగ్గురు కత్తి పెట్టేసి వాళ్ళ క్రౌన్ని కాపాడుకోవాలి. ఎవరైతే కాపాడుకుంటారో వాళ్ళు మహారాణి అయిపోతారు, కెప్టెన్ కూడా అయిపోతారు. So she none other than మన Tanuja. So hats off to Tanuja. అంతే గైస్, ఈరోజు ఏం పెద్ద వీడియో చెప్పడానికి కూడా ఏం లేదు. సో ప్లీజ్ నా వీడియోస్ అంతా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.